వెరికోస్ వైన్ సమస్యతో బాధపడుతున్నారు. బెస్ట్ చికిత్సను అందించే భారతదేశంలోని ఏకైక హాస్పిటల్ ఆవిస్.
నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
కమెంట్ బాక్స్లో కొన్ని ప్రశ్నలు మీ వీడియోస్ కింద సేకరించి పెట్టానన్నమాట.
ఆహా!
అంటే కొంచెం మీనింగ్ఫుల్వి, తనతో పాటు పెట్టిన వాళ్ళతో పాటు చాలా మందికి కూడా ఉపయోగపడతాయని. సో అందులో ఒక ప్రశ్న ఏంటి అని అంటే, లైక్ హస్బెండ్ అండ్ వైఫ్ కలిసిన తర్వాత మీరు ఇదివరకు కూడా కొన్ని వీడియోస్లో చెప్పున్నారు, స్నానం ఆచరించాలా నెక్స్ట్ డే పూజ చేయాలంటే,
అవును. తలస్నానం చెయ్యాలా?
తల స్నానం చేయాలా, అభ్యంగన స్నానం చేయాలా అని చెప్పి. ఆ తర్వాత జనరల్గా కూడా నైటే కాకపోయినా డేలో ఎప్పుడైనా హస్బెండ్ అండ్ వైఫ్ కలిస్తే కనుక ఆ తర్వాత కూడా స్నానం చేయాలా, ఆ తర్వాత తను ఏదైనా మంత్రం కానీ లేదంటే ఏదైనా శ్లోకాలు కానీ దైవానికి
అసలు పగలు కలవడం అన్నది సరైన పద్ధతి కాదు.
సో ఆధ్యాత్మికంగా పాల్గొనవచ్చా?
ఆధ్యాత్మికంగా కాదు. అసలు మామూలు లెక్కగా ప్రకారంగా కూడా ఏ రకంగా చూసినా అది తగినటువంటి పద్ధతి కాదు.
ఓకే, నాట్ టెక్నికల్గా అసలు, I mean సైంటిఫికల్గా కాదు, ఎట్లా కూడా కాదు, it's not correct.
అది.
Okay, so దీనికి మీరు ఏం చెప్తారని?
అంటే చేసిన తర్వాత ఆధ్యాత్మికంగా ఏమన్నా చెయ్యొచ్చా?
ఆధ్యాత్మికంగా ఏమైనా చేయొచ్చా, అసలు తల స్నానం ఆచరించాలా? కొన్ని మతాల్లో అమ్మ నాకు కూడా తెలిసింది ఏంటంటే ఒక పర్టికులర్ మంత్రం ఏదో ఉంటుందంట, లైక్ శ్లోకం what ever వాళ్ళ భాషలో, అది అనుకొని తలస్నానం కంపల్సరీగా చేస్తారంట, be it any time of the day, be it any time of the day. మనకు అంత స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయని నాకు తెలీదు, బట్ కిచెన్లోకి అయితే డెఫినెట్గా స్నానం చేసి రావాలి అన్నది అంతవరకు I know.
మనకి అట్లాంటివి ఏం లేవమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత మనవన్నీ కూడా ప్రతిదీ సైంటిఫిక్గా మనకు ఒక పద్ధతి చెప్పారు. అసలు వివాహం అన్నది ఒక సంస్కారం. భార్యాభర్తలు కలవడం అన్నది సంతానం కోసం, ప్రజాయై గృహమేధినామన్నారు. సంతానం కోసం మాత్రమే భార్యాభర్తల మధ్య ఆ రకమైన శృంగార సంబంధం ఉంటుంది. అది కాని సందర్భంలో ఇద్దరు మిత్రుల్లాగా ఉండాలి. పెళ్ళప్పుడే చెప్తారు కదా, స్నేహేన పాలయ, స్నేహంగా చూసుకోవయ్యా మా అమ్మాయినని చెప్పి పాలల్లో చేతులు అద్దించి అందరికి అప్పచెప్తారు. ఒక్క సంతానేచ్ఛ కలిగినప్పుడు మాత్రమే ఈ వారిద్దరి మధ్య ఈ రకమైన శృంగార సంబంధం ఉంటుంది. అది కాక ఎప్పుడెప్పుడు మంచి సంతానం కావాలో దానికి సంబంధించి కొన్ని నియమాలు చెప్పారు.
ఓకే,
ఈ తిథుల్లో, ఈ వారాల్లో, ఈ సందర్భాల్లో దూరంగా ఉండండి, మంచి సంతానం కలగదు ఈ సమయానికి, కనుక అది కాని సమయాల్లో గనక మీరు కలిసినట్టయితే మంచి సంతానం కలుగుతుంది అని చెప్పారు. ఆ నియమాలు పాటిస్తే సరిపోతుంది. కాకపోతే ఇప్పుడు మీకు వచ్చిన అనుమానాలు ఏమిటి?
అంటే ఇప్పుడు డే అండ్ నైట్ షిఫ్ట్స్లు అట్లా రకరకాలు ఉంటాయి కదమ్మా, మేబీ దాంట్లో నుంచి ఆ వచ్చిన ప్రశ్న ఏమో, ఆ అనుమానం నుంచి.
డే అండ్ నైట్ అని కూడా అడిగారా ప్రశ్నలు? అదే
డే అండ్ నైట్ అని క్లియర్గా అడిగి, ఆ తర్వాత కూడా ఒకవేళ if at all ఆ తర్వాత తను ఏమైనా దైవ కార్యక్రమంలో పాల్గొనొచ్చా, ఏదైనా శ్లోకాలు అనుకోవచ్చా, దానికి ఏమైనా తప్పుందా?
శ్లోకాలు అనుకోవడానికి ఏమీ తప్పు లేదమ్మా. ఇప్పుడు మీకు కొంతమందికి కొన్ని మంత్రాలు నిరంతరం నడుస్తాయమ్మా.
ఎట్లా అంటే కొంతమందికి ఎప్పుడు కూడా శ్వాస పీల్చినంత ఇదిగా రామరామ రామరామ అనుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది నమశివాయ అనుకుంటూ ఉంటారు. అట్లా అనుకుంటూ ఉండేటటువంటిది ఆ సమయంలో కూడా వాళ్ళ మనసులో రావచ్చు, తప్పేం లేదు. ఆ తర్వాత కూడా ఆ మంత్రాలు కానీ అదే మంత్రం అనడానికి వీల్లేదు, ఆ నామం కానీ ఆ శ్లోకం కానీ మనసులోకి వస్తే తప్పేం లేదు.
నామం
పైకి చదవడానికి అభ్యంతరాలు ఉంటాయి కానీ మనసులోకి వస్తే అనుకోవడానికి ఎటువంటి అభ్యంతరం ఉండదు. నిరంతరం ఏ పని చేస్తున్నా ఒక నామము, ఒక పేరు మనం అనుకుంటూ ఉంటే అది మనసులో ఉంటుంది. అంతెందుకు, మనం ఏదన్నా ఒక సినిమా చూసొస్తే ఒక పాట ఉంది, ఆ పాట మనం నిద్రపోతున్నా, పని చేస్తున్నా, ఆఖరికి ఏం చేస్తున్నా ఆ ట్యూన్ మనలో తిరుగుతూ ఉంటుంది.
హమ్ చేస్తూనే ఉంటాం, సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోయి ఉంటుంది.
అదే ఆ విధంగా ఏదైనా శ్లోకాలు కానీ స్తోత్రాలు కానీ మనసులోకి వస్తే పైకి అనకుండా లోపల అనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు, ఆ దోషమేం లేదు. పైకంటేనే సమస్యలన్నీ వచ్చేది అంతే.
ఎస్.
ఆ తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలంటే మాత్రం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళు పగటిపూట దాంపత్య ధర్మాన్ని ఎందుకు నిర్వర్తిస్తారమ్మా? అది తప్పు.
ఓకే.
ఒకటి, ఏదో అనుకోకుండా కొన్ని సందర్భాల్లో ఎవరి చేతుల్లో లేని పరిస్థితులు కొన్ని ఉన్నాయి అని అనుకుందాం. నాకు తెలిసి ఉండవు, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు లొంగితే తప్ప ఉండవు. అలాంటి సందర్భంలో మాత్రం ఆ పూటకి ఇంకేం చేస్తారు, మర్నాడు మామూలుగా స్నానం చేసి కార్యక్రమంలో పాల్గొనవచ్చు అంతే.
మరి
ఆ పూటకి ఇంకా చేసేదేముంది, అయిపోయింది కదా. మీరు దాంపత్య ధర్మం నిర్వర్తించారంటే రాత్రి అయిపోయినట్లు లెక్క కనుక తెల్లారాకే చేసుకోవాలి ఏదైనా, అంతే. అంచేత మనసులో మీకు నచ్చిన దేవుణ్ణి తలుచుకోవడం కానీ, ఆ దేవుడి నామాన్ని అనుకోవడం కానీ, ఆ దేవుడికి సంబంధించిన స్తోత్రాలు పైకి కాకుండా లోపల చదువుకోవడానికి కానీ ఎటువంటి అభ్యంతరం లేదమ్మా. ఏ సందర్భంలోనూ అభ్యంతరం ఉండదు. ఈ సందర్భమే కాదు, గుర్తుపెట్టుకోండి, ఇంకా మీరు మళ్ళీ మళ్ళీ అడగక్కర్లా. ఎప్పుడైనా సరే నిరంతరం పెదిమ దాటి బయటికి రాకుండా భగవన్నామం తలుచుకోవచ్చు, స్తోత్రాలు చేసుకోవచ్చు, బాహ్య పరిస్థితులతో సంబంధం లేదు.
ఓకే. పీరియడ్స్ టైంలో
స్నానం చేశామా చేయలేదా అన్న సంబంధం కూడా ఉండదు. రామరామ అనుకోవడానికి స్నానం చేయాల్సిన పని ఏముందమ్మా?
మరి
పైకంటే కానీ సమస్య మీ మనసులో అనుకుంటూ ఉండండి, మీ పనులు మీరు నిర్వర్తించుకుంటూ ఉండండి, తప్పేం లేదు.
నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందమ్మా, వాళ్ళ ఇంట్లో చాలా స్ట్రిక్ట్ రూల్స్ అంట. అంటే తన ఎలా ఇబ్బంది పడుతుంది అంటే, నేను తలస్నానం చేశాను వచ్చాను నెక్స్ట్ డే బయటికి అంటే ఇద్దరు పీరియడ్స్లో ఉందా అన్నది ఇంట్లో వాళ్ళకి కన్ఫర్మేషన్ అదొకటి, లేదా నైట్ భార్యాభర్తలు ప్రైవేట్ టైంని స్పెండ్ చేశారు అని అన్నది. అంత ఉండాలా
అసలు ఆ భార్యాభర్తలు కలిసిన తర్వాత అమ్మాయి తలస్నానం చేయాల్సిన పని లేదని చెప్తున్నాయమ్మా శాస్త్రాలు. అది తప్పు పని కాదు కదమ్మా. అక్రమ సంబంధాలైతే తప్పు పని కానీ సక్రమ సంబంధాలు అందరి చేత, పెద్దల చేత, శాస్త్రం చేత అంగీకరించబడిన సంబంధంలో తప్పేముంది?
మరి?
వివాహం చేసినప్పుడే అందులో తెలుస్తోంది కదా, వారిద్దరూ సంతానం కోసం వివాహం చేసుకున్నారు. సంతానం కావాలి అంటే ఏం చేయాలో తెలియని వాళ్ళు ఎవరున్నారు కదా.
మరే
కనుక అది తప్పు పని ఎట్లా అవుతుంది?
యా,
ఆ దానికి ఉన్న పవిత్రతని మనం ఉంచినంత కాలం, పవిత్రతని కాపాడుకున్నంత కాలం అది తప్పు పని కాదు. అందువల్ల దానికి తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలి అని నియమం లేదు.
లేదు. అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరు.
కానీ పురుషులు మాత్రం చేస్తారమ్మా.
ఓకే.
పురుషులు మాత్రం చెయ్యాలి. కనీసం ఒంటి మీద నీళ్లు పోసుకోవాలని చెప్తారు.
అంటే ఇంట్లో రోజు నిత్యం, ఆ తర్వాత కూడా రోజు దీపారాధన వాళ్ళే చేయాలి కాబట్టి ఉదయం లేసి.
తలస్నానం చేయాలి, వాళ్ళే చేయాలి. పైగా ఒకవేళ ఆడవాళ్ళు చేయాల్సి వచ్చినా తలస్నానం చేయాల్సిన పని లేదు.
ఓకే.
మగవాళ్ళు మాత్రం నిత్యం చేయాలని మనకు శాస్త్రం చెప్తోంది. కానీ వాళ్ళు ఏం పాటించరు, కానీ ఆడవాళ్ళు ఏం చేయాలో మనం రోజు చెప్పుకుంటాం కదా.
మరే
వాళ్ళు ఏం చేయాలో ఎందుకు చెప్పము? అంచేత ఏమవుతుందంటే ఒక పార్టే మనం ఒకదాని గురించి ఎక్కువ హైలైట్ చేస్తున్నాం తప్ప రెండో దాని గురించి కూడా చెప్పుకున్నప్పుడు సమగ్రమైన అవగాహన ఉంటుందమ్మా. అక్రమ సంబంధం కానంతకాలం దోషం కాదు. మంచి సంతానం కావాలంటే మాత్రం నిషిద్ధ సమయాల్లో భార్యాభర్తలు దూరంగా ఉండడం మంచిది. చేత ఆ సమయంలో దైవం గుర్తొస్తే మరీ మంచిది. దైవభావన కలిగినటువంటి సంతానం కలుగుతుంది. స్తోత్రాలు మనసులో అనుకున్నంత మాత్రాన మనకి పాపం ఏమీ రాదు. ఆ భావన కాబోయే సంతానానికి కూడా కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కనుకటువంటి దోషం ఏమీ లేదమ్మా.
Right. Thank you so much అమ్మా. నమస్తే.
నమస్తే అమ్మా.